మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివైటీస్ గురించి మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష జయలక్ష్మి మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ కాకినాడ రాజమహేంద్రవరం అధ్యక్ష మాట్గేజ్ లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితులు వస్తా ఉన్నాయి సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ అన్ని కూడా మాట్గేజ్ లో ఉండగా కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష స్వతాగా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అన్నది ఏపీ ఏపీఎంఏ ఫైవ్ యాక్ట్ కింద అంటే సుమారు ముప్పై సంవత్సరాల కింద ఉన్న యాక్ట్ తోటి ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష దానికి ముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తెచ్చిన యాక్ట్ అది అలాగే ఈ బ్యాంక్స్కి ఆడిట్ కానీ తనిఖీలు కానీ ప్రభుత్వం ఒక ప్రమేయం లేకుండా ప్రైవేట్ వ్యక్తులతో జరుగుతూ ఉన్నాయి అంటే వాళ్ళకి వారు ఓన్ ఆడిట్ చేసుకుంటా ఉన్నారు ఓన్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని కూడా డిక్లేర్ చేసుకుంటున్నారు దీనివల్ల సామాన్య ప్రజలు చాలా వరకు నష్టపోతా ఉన్నారు పేద మధ్యతరగతి ప్రజలు అధ్యక్ష కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఏదైనా ఎక్కువ మొత్తంలో వడ్డీ వస్తుందని వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు ఒకటి ఏంటంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా రివైవ్ చేయాలి అలాగే ప్రభుత్వ అధికారుల చేతి మీద ఆడిట్ నిర్వహణ చేపట్టే విధంగా మీ ద్వారా ఆ శాఖ కోరుతూ ఉన్నా అధ్యక్ష అలాగే ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు ఇది ఏదో నా నియోజకవర్గం అనే కాదు రాష్ట్రంలో చాలా సొసైటీస్ ఇవన్నీ కూడా ఇలా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష రోజు రోజుకి బయటపడతా ఉన్నాయి వాటి అన్నింటిపైన కూడా ప్రభుత్వం ఒక పర్యవేక్షణ నుండి యాక్ట్స్ అన్నింటినీ కూడా మళ్ళా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా అమెండ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి అవన్నీ కూడా మీ ద్వారా మంత్రి గారిని దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష ధన్యవాదాలు